కొందరు వ్యక్తులు ఎంత కష్టపడ్డా ఫలితం మాత్రం ఉండదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగలేరు. ఇలా ఎందుకు జరుగుతోందని చాలా బాధపడుతూ ఉంటారు. మిమ్మల్ని దరిద్రం పట్టి పీడించడం వల్లే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. అయితే మిమ్మల్ని దరిద్రం వెంటాడడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తాం. చాలామంది ఇంట్లో పగిలిపోయిన వస్తువులను బయట పడేయకుండా అలాగే ఇంట్లో ఉంచుతారు. కానీ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పగిలిపోయిన వస్తువులను ఉంచకూడదు. ఇంట్లో పగిలిపోయిన వస్తువులు ఉంటే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతూ ఉంటుంది. చాలామంది పూజ గదిలో పెట్టిన పూలు ఎండిపోయిన తర్వాతనే వాటిని తీసేయకుండా అలాగే ఉంచుతారు. పూజ గదిలో ఎండిపోయిన పూలు ఉండడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. తద్వారా ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి పూజ గదిలో ఎండిపోయిన పూలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. ఇంట్లో చినిగిపోయిన దుస్తులు, దుప్పట్లు ఇంట్లో అయితే ఉంచకూడదు. చిరిగిపోయిన దుస్తులను ఇంట్లో ఉంటే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి చినిగిపోయిన దుస్తులను ఇంట్లో అలాగే ఉంచకుండా బయట పడవేయటం మంచిది. ఇంట్లో ఉప్పును ఉపయోగించిన తర్వాత ఎప్పుడూ ఉప్పు డబ్బాను మూసివేయాలి. ఎందుకంటే ఉప్పు చంద్రుని ప్రభావాన్ని సూచిస్తుంది. ఉప్పు డబ్బా తెరిచి ఉంటే అది చంద్రుణ్ణి బలహీనపరచడంతో పాటు కుటుంబంలో ఒత్తిడిని, మానసిక అశాంతిని పెంచే అవకాశం ఉంది. వ్యక్తి జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. హిందూ ధర్మంలో గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి గడప పైన ఎట్టి పరిస్థితుల్లోనూ నిలుచుకోవడం కానీ, గడప పైన కూర్చోవడం కానీ, తినడం కానీ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మనకు కష్టాలు వస్తాయి. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలంటే శుక్రవారం రోజున గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మన సంపద రెట్టింపు అయ్యేలా చేస్తుంది. చాలామంది చెప్పులనైతే గడప ముందు అలాగే వదిలేసి ఇంట్లోకి వస్తారు. కానీ చెప్పులనైతే గడప ముందు పెడితే ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. కాబట్టి చెప్పులను గడపకు కొంచెం దూరంగా పెట్టాలి. మీ ఇల్లు అశుభ్రంగా ఉంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ఇంట్లో డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరైతే ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుని ఇంటి ముందు ముగ్గులు వేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. తద్వారా ఆర్థిక సమస్యలు అయితే దరిచేరకుండా ఉంటాయి. మీ ఇంట్లో అద్దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పగలకుండా చూసుకోండి. ఒకవేళ ఇంట్లో పగిలిన అద్దం ఉంటే వెంటనే వాటిని తీసి బయట పడేయండి. ఇంట్లో పగిలిన అద్దం ఉంటే జీవితంలో కొత్త కష్టాలు ఎదురవుతూ ఉంటాయి.
సాయంత్రం పూట ఇంటిని శుభ్రం చేయడానికి చీపురుని ఉపయోగించకండి. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని అస్సలు శుభ్రం అయితే చేయకూడదు. సాయంత్రం చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవి కూడా బయటకైతే వెళ్ళిపోతూ ఉంటుంది. సాయంత్రం చీపురుతో ఇంటిని శుభ్రం చేయకండి. సాయంత్రం దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో అన్ని రకాల పాజిటివ్ ఎనర్జీలు వస్తాయి. సాయంత్రం ఇల్లు శుభ్రంగా చేయాలనుకుంటే సూర్యాస్తమయానికి ముందునే అయితే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం ఎవరికి ఉప్పును అప్పుగా ఇవ్వకూడదు. శుక్రవారం నాడు మీరు ఎవరికైనా ఉప్పును అప్పుగా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అయితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే శుక్రవారం నాడు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. మంగళవారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదనేసి అయితే పెద్దలైతే చెప్తూ ఉంటారు. అయితే మంగళవారం రోజు మీరు గుడికి వెళ్ళాల్సి వస్తే మాత్రం తలస్నానం చేయవచ్చు. వాస్తు ప్రకారం చీపురుని ఈశాన్య మూలలో అయితే ఉంచకూడదు. ఈ దిశను దైవశక్తులు నిర్ణయ నివసించే దిశగా పరిగణిస్తారు. చీపురుని నైరుతి లేదా పడమర దిశలో ఉంచడం మంచిది. చాలామంది చింత, గోరింటాకు చెట్లను ఇంటి ప్రాంగణంలో పెంచుతుంటారు. అయితే అవి మీ ఇంటికి కాస్త దూరంగా ఉంటేనే మంచిది. మీరు నివసించే ఇంటికి మరీ దగ్గరలో అవి ఉంటే దరిద్రం వెంటాడుతూ ఉంటుంది అవకాశం అని పండితులు చెప్తున్నారు. గోరింటాకు మొక్క ఇంట్లో ఉంటే కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి మొక్కలను ఇంటి ఆవరణలో కాకుండా ఇంటికి దూరంగా పెంచటమే మంచిది. ఇంటి చుట్టూ చింత చెట్టు పెంచడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. స్నానం చేయకుండా వంటగదిలో వెళ్ళకూడదని, వంట చేయకూడదని పెద్దలు సూచిస్తున్నారు. ప్రస్తుతం బిజీ లైఫ్లో చాలామంది మహిళలు స్నానం చేయకుండా వంట చేస్తున్నారు. ఇది ఏమాత్రం మంచిది కాదు అని పండితులైతే చెప్తున్నారు. స్నానం చేయకుండా వంట చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల పరిస్థితులు ఉంటుందని అంటున్నారు. మహిళలు ఎల్లప్పుడూ స్నానం చేసిన తర్వాతే వంటగదిలోకి వెళ్ళి ఆహారం సిద్ధం చేయాలని సూచిస్తున్నారు. అలా కాకుండా స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్తే అన్నపూర్ణాదేవి అవమానించినట్లు అవుతుందని, తర్వాత ఇంట్లో ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. మన ఇంట్లో లేదా దేవాలయాల్లో తరచుగా పూజ చేసే వేళ కర్పూరాన్ని వాడుతూ ఉంటాం. ప్రతికూల శక్తులను తొలగించడంలో కర్పూరం అద్భుతమైన సాధనంగా ఉపయోగపడుతూ ఉంటుంది. వారంలో ఒక్కరోజైనా కర్పూరంలో గులాబీని కాల్చి ఆ పొగను ఇంట్లో వేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అలాగే ఇంటికి పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది. ఉదయం సాయంత్రం రెండు సమయాల్లో ఇంట్లో దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. సాయం సంధ్యా వేళలో ఇంట్లోని అన్ని గదులకు సాంబ్రాణి ధూపం వేస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది అని పండితులు అయితే చెప్తున్నారు. స సత్ప్రవర్తన ఉన్న వారి పట్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఉంటుంది. సత్యాన్ని మాట్లాడేవారు, నిష్కళమైన మనసు ఉన్నవారు లక్ష్మీ కటాక్షాన్ని పొందుతున్నారు. ఇక అటువంటి వారు ఉన్న ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అని వారు అష్టైశ్వర్యాలతో ధనధాన్యాలతో తులతూగుతూ ఉంటారని పండితులైతే చెప్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్.